హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Money Zone. ఈ మనీ జోన్లో మనం లైఫ్లో మనీ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్, ఎంత జోష్ని తెచ్చిపెడుతుంది, అలాగే ఎక్స్పెన్సెస్ కూడా మనం ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి, ఫ్యూచర్కి ఎలాగ మనకి లోటు లేకుండా ఉండాలని ఎన్నో ఎన్నో రకాలైనటువంటి టిప్స్ని డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మనందరి పిల్లలకి సంబంధించిన విషయం ఏంటంటే, పిల్లల్లో మనీని దాచటం చిన్నప్పటి నుంచే ఎలా అలవాటు చేయాలి అనే విషయాన్ని గురించి. ఇక ఈ వీడియోని కూడా చూస్తూ తప్పకుండా లైక్ చేసేయండి. అమ్మ నమస్తే అమ్మా, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మా. సూపర్గా ఉన్నాను.
ఓకే, ఇవాళ మన మనీ జోన్ స్టార్ట్ చేసేద్దాం.
షూర్.
పిల్లల్లో దాచటం అనేది ఎలా అలవాటు చేయాలి అంటే చిన్నప్పటి నుంచే, వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనం నేర్పిన అలవాట్లే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అట్లా ఉంట కంటిన్యూ అవుతూ ఉంటాయి కదా.
మనీ దాచటం అంతే,
అలాగే మనల్ని చూసి కూడా కొన్ని నేర్చుకుంటారు వాళ్ళు.
డెఫినెట్గా నేర్చుకుంటారు,
మనమే ఫస్ట్ వాళ్ళకి ఉంటాం కదా, అది అలాగా పిల్లల్లో మనీని పొదుపు చేయడం, దాచుకోవడం, కిడ్డీ బ్యాంక్స్ అట్లాంటివి సాధారణంగా ఇంట్లో ఉంటూనే ఉంటాయి.
అంతే కదా. అవును,
అది కాకుండా ఇంకేమైనా మీ పిల్లలకి మీరు ఎలా అలవాటు చేశారు?
ష్యూర్గా చెప్తాను, ఎందుకంటే ఇది చాలా పెద్ద విషయం.
అవును
ఇల్లే ఫస్ట్ స్కూల్ అండి.
అవును,
టీచర్ ఎవరు అని అంటే పేరెంట్సే. వాళ్ళు ఒక షేప్కి వచ్చాకే స్కూల్కి వెళ్ళాలి అసలు యాక్చువల్గా. అప్పుడు బంగారానికి తావే అబ్బినట్టుగా టీచర్స్ తయారు చేసి పంపిస్తారు.
పంపిస్తారు.
అంతేగాని మనం ఏమీ తెలియని పిల్లల్ని మనం ఏ అలవాట్లు చేయకుండా, ఏ మేనర్స్ నేర్పకుండా, ఇన్ కేస్ కొన్ని మేనర్స్ నేర్పుతూ కూడా, నేర్పరని నేను అన్ను, నేర్పుతారు. కాకపోతే గారాబం అనేది ఆ మేనర్స్ని కప్పేస్తుంది.
అవును
అది అందరికీ ఉండేదే సమస్య. అయినప్పటికీ మీరు మనీ విషయంలో చేయవలసిన అలవాట్ల గురించి ఇప్పుడు ఒకసారి అనుకుందాం. మీకు తెలియదని కాదండి, మీ పిల్లలకి మీకంటే తెలిసిన వాళ్ళంటే ఎవరూ ఉండరు, మీకంటే వెల్విషర్స్ కూడా ఎవరూ ఉండదు.
అవును
చంద్రజ వెల్విషర్ కాదు, ఐడియా సపోర్ట్ ఇస్తున్నది అంతే.
అవును.
అంతే కదా. మీ పిల్లల్ని ఎలా పెంచాలో నేను చెప్పాల్సిన అవసరం లేదు, బట్ ఈ థాట్ మీకు రాకపోతే ఇది ఉపయోగపడుతుంది మీకు, అంతే. Welcome to money zone. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుకునేది పిల్లల్లో పొదుపు ఎలా అలవాటు చేయాలి. చిన్నప్పుడు అని అంటే ఒక నాలుగైదేళ్ళు నుంచినండి, ఫైవ్ ఇయర్స్ అనుకోండి. ఐదేళ్ల పిల్లలు అని అంటే వాళ్ళ మెంటల్ ఏజ్ ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు త్వరగానే నేర్చుకోగలుగుతారు, త్వరగానే చేసుకోగలుగుతారు. సో అటువంటప్పుడు మనం ఏ రకమైనటువంటి అలవాట్లు చేయాలి వాళ్ళకి అని అంటే ఏమీ లేదండి, సింపుల్గా మీరు కిడ్డీ బ్యాంక్స్ అని, తర్వాత ఇంకా కొంచెం తక్కువ స్థాయి ఊళ్ళల్లో అయితే, అంటే చిన్న చిన్న టౌను, పల్లె, పట్టణము కానీ చిన్న చిన్న ఊళ్ళల్లో అయితే ఈ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళకి కిడ్డీ బ్యాంకులు అలవాటు చేస్తారు. చిన్నప్పుడైతే పిడత అది అలవాటు చేస్తారు.
మట్టి ముంతలు ఉంటాయి కదా,
యా రకరకాల షేపుల్లో పిల్లల్ని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇష్టపడింది కొంటారు చాలామంది. అలా కొని కూడా అలవాటు చేస్తారు. ఇది కూడా మంచి అలవాటేనండి, అందులో నో డౌట్ ఎట్ ఆల్. కాకపోతే పేరెంట్స్గా మనం చేయవలసింది ఏంటి అంటే వాళ్ళకి ఇంప్రూవ్మెంట్, అంటే వాళ్ళకి ఇంక్రిమెంట్స్ ఇస్తూ వాళ్ళల్లో ఇంట్రెస్ట్ని పెంచడం. నేను మీకు చెప్పేది అంతే.
అవును
ఏంటి అని అంటే ఇంక్రిమెంట్స్ ఎలా ఇస్తాం పిల్లలకి అని అంటే, వాళ్ళకి విడివిడిగా రూమ్స్ ఉన్న వాళ్ళైతే అది వేరే విషయం. ఒకే ఇంట్లో ఒకే పిల్లల గది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకటే ఉంటున్నది ఇప్పుడు, పేరెంట్స్ది ఒకటి ఉంటున్నది. That was also very lavish ఈ ఈ రోజులకి.
అవును ఈ రోజులకి.
అలాంటప్పుడు పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, జనరల్గా ఇద్దరు ఉంటూ ఉంటారు, వాళ్ళకి ఒకటి అలవాటు చేయండి. ఇద్దరికి ఆ రూమ్ని నీట్గా అన్నీ పెట్టుకునే, ఆర్గనైజ్ చేసుకునే బాధ్యతని నేర్పండి.
అవును.
ముందు నేర్పాలి కదా మనం, నేర్పండి. వాళ్ళన్నీ సర్దేసి, అంటే వాళ్ళన్నీ పడేసి చంద్రందరూ చేస్తారు పిల్లలు. ఆ తర్వాత మనం అన్ని పనులు మానుకుని అవన్నీ సర్దుకుంటూ కూర్చుంటాం. జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ ఇళ్లలో జరిగేది ఇదే. బట్ ఇందులో మనం కొంత వెస్ట్రన్ కల్చర్ని మిక్స్ చేద్దాం. అక్కడ ఏం చేస్తామంటే పిల్లలకి ఆర్గనైజేషన్ చెప్పండి, రూమ్ ఆర్గనైజ్ చేసుకోవడం, బెడ్ ఆర్గనైజ్ చేసుకోవడం, టేబుల్ ఆర్గనైజ్ చేసుకోవడం. ఐదేళ్ల నుంచి వాళ్ళు చాలా ఉత్సాహంగా నేర్చుకుంటారు. సండే సండే మీరు కొంచెం ఒక గంట టైం తీసుకొని వాళ్ళకి నేర్పండి. నేర్పి ఒక వన్ మంత్ అలా నేర్పండి. నేర్పిన తర్వాత ఇలా ఉంచుకోవాలి నాన్న, ఇలా ఎవరైతే మీ ఇద్దరిలో మెయింటైన్ చేస్తారో, నీ బెడ్ నీ బుక్స్ నీ బాధ్యత, నీ బెడ్ నీ బుక్స్ నీ బాధ్యత. బెడ్ అయితే బెడ్, పరుపు అయితే పరుపు, చాప అయితే చాప, ఏదైనా సరేనండి, మనకి ఏది ఉంటే అదే పిల్లలకి ఇస్తాం. ఏదైనా కానీ వాళ్ళు చుట్టు పెట్టేసే పద్ధతిలో ఉన్నారనుకోండి, అంటే చాప చుట్టేసి అయితే పరుపు చుట్టేసి పెట్టేసుకోవాలి. అది తల్లి చేయటం కాదు. మొదట్లో మనం చేసిన ఐదారు సంవత్సరాలు వచ్చే దగ్గర నుంచి ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో వాళ్ళని చుట్టేసి అలవాటు చేసుకోండి.
వాళ్ళకి నేర్పాలి.
అంటే చుట్టేసి నేర్పాలి వాళ్ళకి, ఇలా చుట్టేసి పెట్టుకోవాలి నాన్న, రాత్రి మళ్ళీ ఇలా వేసుకుంటాం. మన పెద్ద ఇల్లు కాదు కదా, అందుకని ఇలా మనం పెట్టుకుంటాం. మనం పెద్దింట్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు వేరేగా ఉందాం. అప్పటి నుంచి వాళ్ళు మనం అడిగే క్వశ్చన్ ఒకటే, పెద్ద ఇంటికి ఎప్పుడు వెళ్దాం అంటే మనకి డబ్బులు కావాలి కదా నాన్న, బోల్డ్ డబ్బులు కావాలి, అందుకు డాడీ దాస్తారు, నేను పొదుపు చేస్తున్నాను, నేను దాస్తున్నాను, అలాగే నువ్వు కూడా దాచాలి, చెల్లి కూడా లేదా అక్క కూడా దాచాలి, అన్నయ్య కూడా దాచాలి.
ఎప్పుడు వెళ్తాం?
అంటే ఎలా దాచాలి అని అడుగుతారు. అప్పుడు చెప్పండి, క్వశ్చన్ రైజ్ అవ్వాలండి వాళ్ళల్లో. ఎలా, how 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 is it possible అనే క్వశ్చన్ పిల్లల్లో రానివ్వండి. వస్తే వాళ్ళు రెడీ అయిపోతారు మానసికంగా.
అవును.
వాళ్ళందరూ అనుకుంటున్నది వాళ్ళ స్వప్నాన్ని సాకారం చేయడానికి వాళ్ళ చిట్టి చిట్టి చేతులతో వాళ్ళు రెడీ చేస్తారు. అంటే ఏం లేదు నాన్న, నువ్వు ఉదయాన్నే ఇలా వెళ్ళిపోతున్నావు, ఇలా వెళ్ళిపోతున్నావు, అవునా ఈరోజు దాకా, ఇక మీదట నువ్వు ఇలా చేసుకుంటే ఎవరి బెడ్ ఎవరి పుస్తకాలు అయితే నీట్గా సర్దుకుని ఉంచుకుంటారో చింపేసుకోకుండా, ఉంచుకుంటారో వాళ్ళకి ఎవ్రీ సండే ఎక్స్ట్రా మనీ ఇస్తాను నేను, ఎక్స్ట్రా పాకెట్ మనీ ఇస్తాను. దాంతో మీరు ఐస్ క్రీమ్లు కొనుక్కుంటారో లేకపోతే ఎక్కడైనా ఏదైనా వస్తువులు కొనుక్కుంటారో మీ ఇష్టం. లేదా దాచుకుని మంత్లీ వన్స్ ఒకసారి మీకు కావాల్సిన బుక్స్ అవి కొనుక్కుంటారో, అయితే అన్న కలిసి ఏదైనా గేమ్స్ కొనుక్కుంటారో మీ ఇష్టం. డాడీ కొనివ్వడం ఏంటి చెప్పు, మీకు మీరే కొనుక్కోండి అని అలవాటు చేస్తే మనకి మనమే కొనుక్కోవడంలో ఉన్న ప్రౌడ్ వాళ్ళకి అలవాటు అవుతుంది.
అలవాటు అవుతుంది. అవును
చెయ్యి చాపడం కాదు, ఎర్న్ చేయడం అలవాటు అవుతుంది. అలా వాళ్ళు చేసుకుని దీంట్లో ఇంకో కోణం కూడా ప్రజలకు డౌట్ రావచ్చు, ఇలా ప్రతిదానికి మనీ అలవాటు చేస్తే తర్వాత వాళ్ళు డబ్బిస్తే కానీ చేయమంటారు కదా అంటే ఎస్, చేయనివ్వండి. ఎందుకంటే కుటుంబం మధ్య ఉండేటటువంటి మధురిమని మీరు కట్ చేయకండి. ఇలా మనం ఉంచుకుంటే దీనివల్ల మనం ఇంత డబ్బు పొదుపు చేయొచ్చు అనేది వాళ్ళకి అలవాటు అయ్యేలా చెప్పండి. వాళ్ళని డబ్బు మనుషులుగా తయారు చేయమని ఈ వీడియో ద్వారా నేను చెప్పట్లేదండి. డబ్బు మనం దాచుకుంటే మనకి రేపు గేమ్స్ వస్తాయి, బుక్స్ వస్తాయి, స్వీట్స్ వస్తాయి, చాక్లెట్స్ వస్తాయి. లేదు వాటిల్లో కొంచెం కొనుక్కొని కొంచెం ఎంజాయ్ చేసుకుంటే మనకి ఇంకా పెద్దిల్లు వస్తుంది, అందులో మేము కూడా ఉంటాం అని ఒక రకమైన ఆశ, ఒక రకమైన ఇంట్రెస్ట్, ఒక రకమైన బాండింగ్ అలవాటు చేయండి. పిల్లల్లో ఈజీ అమ్మ అది.
అవును, చాలా ఈజీ.
ఆరేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ వరకు చాలా ఈజీ, వాళ్ళు నేర్చుకుంటారు. ఎర్న్ అది లెర్నింగ్ స్టేజ్లోనే ఎర్నింగ్స్ మొదలు పెట్టండి.
ఎర్నింగ్స్. అవును
దాచుకోవడం, పొదుపు చేయటం, ఇవన్నీ కూడా సేవింగ్స్ అలవాటు చేయండి. ఇట్లా సేవింగ్స్ అలవాటు చేసి వాళ్ళని ప్రతి రూపాయి కూడబెట్టేటట్టుగా చేసుకోండి. చేసుకుంటే వాళ్ళు ట్వంటీ ఇయర్స్ అయ్యేటప్పటికి దాచుకోవడం అలవాటు చేసుకుంటారు. మీరు ఊరికినే పదివేల రూపాయలు ఇచ్చినా వాళ్ళు ఖర్చు పెట్టరు. అందులో వాళ్ళకి కావాల్సిన రెండు వేలే తీసుకుంటారు, మిగతా దాచుకుంటారు.
అవును,
వాళ్ళల్లో ఈ డ్రాస్టిక్ చేంజ్ని మీరు హై స్కూల్ స్టేజ్లోనే చూడగలుగుతారు. అప్పుడు వాళ్ళ జీవితంలో డబ్బు లేని పరిస్థితి వస్తుందా వాళ్ళకి?
అసలు రాదు.
సాధ్యమైనంత వరకు రాదు. అంటే పెద్ద అవసరాలు ఏవో తల మీద పడిపోతే చెప్పలేం, కానీ
ఒక్కొక్కసారి చిన్న అమౌంట్తోనే పెద్ద అవసరం తీరే పరిస్థితి వస్తుంది.
తీరిపోతాయి ఒక్కోసారి. ఈ రోజు వరకు నేను చేసేది అదేనండి. నా పిల్లలకి నేను అలవాటు చేసింది ఇదే, నేను అలవాటు చేసింది ఇదే. మీరు ఏదన్నా చెయ్యండి, నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్కి నేను అలవాటు చేసింది ఇదే.
ఓకే.
మీరు ఏం చేస్తారా, మీకు ఎంత పాకెట్ మనీ ఇస్తారంటే ఫైవ్ హండ్రెడ్. ఎంత ఖర్చు పెడతారు? Eight hundred. ఇది కాదు, వేస్ట్ ఫెలోరా నువ్వు, వీడిని ఎవరు ఫాలో అవ్వకండి అని చెప్పేదాన్ని. ఒక ఇన్సల్ట్.
ఓకే,
అదేంటి, ఏం టీచర్ నేనేం తప్పు చేశాను, మా డాడీ ఇచ్చారు నేను ఖర్చు పెట్టుకున్నాను. అవునరా, నువ్వు ఖర్చు పెట్టుకోవడంలో కింగ్ రా నువ్వు, కానీ నీకెంత ఇచ్చారు? అందరూ పొదుపు చేసేవాళ్ళు ఉంటారు కదా, చూసావా నీ దగ్గర హండ్రెడ్ రూపీస్ ఇంకా ఉన్నాయంటే వాడికి పుట్టిపోతుంది అనమాట మంట, దాయలేమని.
మనం ఎందుకు దాయలేము అని.
పోటీ క్రియేట్ చేయండి. పోటీ క్రియేట్ చేసి క్వశ్చనింగ్ అలవాటు చేయండి. అలవాటు చేస్తే ఆటోమేటిక్గా హెల్తీ కిడ్స్ వేగంగా నేర్చుకుంటారు. సో వాళ్ళ జీవితంలో మనం అనుభవించినటువంటి మనీ విటమిన్ ఎం డెఫిషియన్సీ, ఏ డెఫిషియన్సీ అయినా మాత్రలు కొనుక్కొని తగ్గించుకోవచ్చు, కానీ ఈ డెఫిషియన్సీ మాత్రం శ్రమ చేస్తేనే తగ్గుతుంది. ఒక్కోసారి శ్రమ చేసినా తగ్గదు.
మన అలవాట్లే మన లక్ష్మి, మన జీవన విధానమే మన లక్ష్మి. అందువల్ల ఈ విధంగా ప్రయత్నించి మీ పిల్లల్ని షేప్ చేసుకుంటారని, వాళ్ళ జీవితంలో లేమి అనేది లేకుండా మనం కూడా ప్రయత్నిద్దామండి. సో మీరందరూ బాగుండాలని నా ఉద్దేశం. అందరూ కూడా ఫుల్ మనీతో ఉండాలని. మనమే కదా మనీ క్రియేటర్స్, మనీ మేనేజ్మెంట్ కూడా మనదే, ఇంకేముంది.
అంతే.
అందువల్ల అప్పుడప్పుడు అవసరమైనటువంటి మా అలవాట్లతో కూడా ఇవి స్లాట్ నడుస్తూ ఉంటుంది. విసుక్కోకండి, తప్పకుండా నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్ బాయ్.
బాగుందమ్మా. అంటే ఇప్పటి పేరెంట్స్కి వాళ్ళకి తెలిసిన వేస్తో పాటు ఇప్పుడు మీరు చెప్పిన instructions or advices or whatever it may be వాళ్ళకి ఒక యాడ్ అవుతాయి కదా.
ఇదొక ఎక్స్పీరియన్స్ యాడ్ అవుతాయి అంతే.
మన పిల్లల్ని కూడా మనకి ఇలా దాచడం నేర్పించాలి. అందరికీ అన్నీ తెలియాల్సిన అవసరం లేదు, కొన్ని విని తెలుసుకుంటాం, అది తెలుసు.
అంటే ఐడియా రాదు.
కానీ అయ్యో మనం కూడా ఇలా చేసుంటే బాగుండేదే అని అనిపిస్తూ ఉంటుంది.
అందరూ పిల్లల చేత చాకరీ చేయించమని చంద్రజ గారు చెప్పారన్నది కాదండి. వాళ్ళ జీవితంలో చాకరీ చేయకూడదు.
అవును,
గొడ్డు చాకరీ పిల్లలు వద్దు. మీ పిల్లలు గొడ్డు చాకరీ చేయకూడదు అనుకుంటే ఇది అలవాటు చేయండి, వాళ్ళ లైఫ్లో గొడ్డు చాకరీ చేయరు,
మనం ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళే మనకి సపోర్ట్గా ఇచ్చే అవకాశం ఉంటుంది.
తప్పకుండా ఉంటుంది. మనకి ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటే చాలు, అంతేనండి.
వాళ్ళు మన మీద డిపెండ్ అవ్వకుండా ఉంటే చాలు. ఇదండి ఇవాల్టి మన చక్కటి మనీని పిల్లలకి ఎలా దాచుకోవడం అలవాటు చేయాలి అనే వీడియో మీకందరికి కూడా ఎంతగానో నచ్చుతుందని ఆశిస్తూ మరొక మనీని దాచే టిప్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేంత వరకు thank you.